నేల తల్లిని నమ్ముకున్న వడ్డెర్ల కష్టం తమకి తెలుసని Tdp Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దేవళ్ల వెంకట్ ఆధ్వర్యంలో వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా వడ్డెర యువగర్జన సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పెమ్మసాని చంద్రశేఖర్ తో పాటు ఎంపీ లావు కృష్ణదేవరాయలు, వైసీపీ తూర్పు ఇన్ఛార్జ్ నూరి ఫాతిమాతో పాటు పలువురు ప్రముఖులు ఈ సభలో పాల్గొని ప్రసంగించారు.
Thank you అన్న. అలాగే ఇక్కడికి విచ్చేసిన
పార్టీలో ఎదగాలి. ఎదిగిన తరువాత కులపరమైన సమస్య ఎవరికి ఎక్కడొచ్చినా కూడా మరి.
అవమానించుకున్నట్టు ఇక్కడికి Tdp నాయకులు, వైసీపీ పెద్దలు, అలాగే బీజేపీ నాయకులు, కాంగ్రెస్ అందరూ వస్తున్నారు. దయచేసి మీరు పార్టీ ఫీలింగ్తో పార్టీ చెప్తే మీటింగ్ మొత్తం కూడా రకరకాల ఇదితో కాంట్రవర్సీ ఉంది. దయచేసి జైలు తప్పగా ఏ ఒక్క స్లోగన్ కూడా ఇవ్వకూడదని కోరుకుంటా ఉన్నాను.
హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి ఒకసారి చరిత్రలోకి వెళ్తే శ్రీకృష్ణదేవరాయలు గారి సామ్రాజ్యంలో వడ్డెరలు రాజులుగా రారాజులుగా వెలిగారు. అదేవిధంగా ఒక ఇంజనీరింగ్ డిగ్రీ లేకపోయినా వారికి ఉన్నటువంటి స్కిల్స్తో ప్రతి వడ్డెర వ్యక్తి కూడా ఒక మైనింగ్ ఇంజనీర్. ఈరోజు కొండల్ని పిండి చేయాలంటే లేదా ఒక రాయిని శిల్పంగా మార్చాలి అంటే అది కేవలం వడ్డెర సోదరుల వల్ల మాత్రమే జరుగుతుంది. మరి అలాంటి వడ్డెరలు ఈ రోజున గ్రామ గ్రామానికి లేకపోతే ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి. ఎండకి ఎండుతున్నారు, వానకి తడుస్తున్నారు, పిల్లల్ని ఒక స్కూల్లో ఉంచలేని పరిస్థితి. ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇద్దరు భార్య భర్త కలిసి పనిచేసినా కూడా ఈరోజు ఇల్లు గడవటం కష్టంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మీ బాధలు వినటానికి వచ్చాను తప్ప నేను రాజకీయాలు మాట్లాడటానికి ఇక్కడికి రాలేదు. నేను చిన్ననాటి నుంచి ఒక గవర్నమెంట్ మున్సిపల్ స్కూల్లో చదువుకున్నాను. నేను పెరిగిన వాతావరణం, నా స్నేహితులు అందరూ కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలు మాత్రమే. కాబట్టి వారి కష్టాలు నాకు తెలుసు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మీరు ఆలోచిస్తే ఆ పార్టీ పుట్టిందే బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం.
తెలుగుదేశం పార్టీ ఎంతో చేసింది, అయితే ఇంకెంతో చేయాల్సిన అవసరం కూడా ఉంది. మీ సమస్యలన్నిటినీ నేను అర్థం చేసుకుంటున్నాను, నేను వింటున్నాను. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ గారికి, అదేవిధంగా జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి తీసుకువెళ్ళి నా వంతుగా ఎంత కృషి చేయగలనో అంత కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ముందుగా ధన్యవాదాలు తెలుపుకున్నాను, ఎందుకంటే నన్ను కూడా ఒక మెంబర్గా చేసి ఇక్కడ పిలిచినందుకు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ప్రాధాన్యత కోరుకుంటాము. నిజంగానే ప్రతి ఒక్కళ్ళు నాన్న చెప్పినట్టు ముప్పై వేల మంది ఉన్న జనాభా కూడా మరి గతంలో మరి ఇక్కడైతే రాజకీయ పార్టీల గురించి మాట్లాడుకుంటే, ఎందుకంటే మీ కమ్యూనిటీ బేస్ మీద మేమేం చేయగలము అనేది ఖచ్చితంగా మా తరపు నుంచి కూడా ఒక వాయిస్ అంటూ మేము ఇస్తాము. ఒక ప్రాధాన్యతని ఇచ్చింది చేసింది అనేది ఒకసారి మీరందరూ గ్రహిస్తే మరి గతంలో కన్నా ఇప్పుడు ఇంకా మిన్నగా ఉంది. ఖచ్చితంగా మీకంటూ ఒక ప్రాధాన్యత ఇచ్చే విధంగా మేము సపోర్ట్ చేస్తాము. ఏదైనా మాట్లాడగలగాలన్నా చేయాలన్నా కూడా సంక్షేమ పథకాలని మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తున్న మరి వడ్డెర కమ్యూనిటీకి చెందిన వాళ్ళు కూడా మీకు ఇక్కడ కనిపిస్తున్నారు. అందరి ఆవేదన ఏంటి అంటే మన కమ్యూనిటీకి మనం ఏం చేయగలము, ఒకవేళ రాజకీయ పరంగా మేము ఉంటే కూడా మేము కూడా మా తరపు నుంచి రిప్రజెంట్ చేయగలము అని చెప్పే ఉద్దేశంతోనే మాట్లాడుతున్నట్టు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఎవరైనా కోరుకునేది అదే, మనం ఉన్నాము అని అంటే మన కోసం ఏం చేస్తారని చెప్పే ఆలోచన నాయకుడు ఉండాలి. ఆ నాయకుడు మరి ఎమ్మెల్యేగా కానీ ఎమ్మెల్సీగా కానీ లేకపోతే ఉంటే మన తరపు నుంచి మాట్లాడగలరని ఆవేదన చెందుతున్నారు. అలా నా తరపు నుంచి నేను ఎంతవరకు చేయగలను, నా తరపు నుంచి ఒకవేళ రిప్రజెంటేషన్ ఇవ్వమన్నా చేయమన్నా చేస్తానన్నా, ఎందుకనంటే మేము కులాలు మతాలు పార్టీలు అని కాదు, అందరూ ఒకటే. మేము ఎందుకనంటే గత ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరి గురించి కులాలు మతాలు పార్టీల గురించి ఆలోచించలేదు ఆ సమయంలో. అదే విధంగా మేము కూడా అలాగే ఉంటాము. Guntur తూర్పులో మీరు చూసుకునే నాన్నగారు ముస్తఫా గారి గురించి చెప్పాలి, ఎందుకనంటే ఆయన అందరినీ సమానంగా చూశారు. అదే విధంగా సమానంగానే చూసుకుంటా వస్తాము. ఖచ్చితంగా మా వాయిస్ అంటూ మేము కూడా రైజ్ చేస్తాము. నాకు తెలిసినది అక్క చెప్పారు, ఇప్పుడు ముప్పై వేల మంది మేము ముప్పై లక్షల మంది ఉన్నాము, పద్నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నాము. మేము కూడా ఒక ప్రాధాన్యతంగా మేము కూడా ఒక స్టేట్ లో ఉన్నాము. ఖచ్చితంగా మాకు కూడా ఒక అవకాశం ఉంటే బాగుంటది అని చెప్పారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మేము చెప్తామన్నా, నాకంటూ నాకు ఒక వాయిస్ ఇస్తే మాత్రం నేను రిప్రజెంట్ చేస్తాను. అది కూడా Guntur తూర్పులో మీరు ఈ కార్యక్రమం నిర్వర్తించినందుకు ముందుగా ధన్యవాదాలు.
పంతొమ్మిదిలో భారీ మెజార్టీతో నర్సరావుపేట పార్లమెంట్ నుంచి గెలిచానంటే ముఖ్యంగా ఆ పార్లమెంట్లో ఉన్న వడియరాజులందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకు రావడం జరిగింది, నన్ను బలపరచడం జరిగింది.
బలపరచడం జరిగింది, గెలిపించడం జరిగింది. కుదిరిన అంత ఎంతైతే నా చేతిలో ఉందో ఆ సాయశక్తులతో అన్ని విధాలుగా కూడా వడ్డెర కమ్యూనిటీకి నేను చేయగలిగినంత చే చేసుకోగలిగాం ఈ ఐదు సంవత్సరాల్లో కూడా. అయినా ఇంకా చేయవలసిన అవసరం ఉంది. ఇప్పటికి కూడా చదువు పరంగా ఇంకా మిగతా కమ్యూనిటీస్తో చూసుకుంటే ఇప్పటికి కూడా వడ్డెరాసు ఇప్పుడు కూడా కొద్దిగా తక్కువగానే ఉన్నారు. డిగ్రీ పరంగా ఎంతమంది చేస్తా ఉన్నారు వందలో చూస్తే ఇప్పటికి కూడా మిగతా వారు ముప్పై ఐదు మంది ముప్పై ఆరు మంది చేస్తా ఉంటే ఫార్వర్డ్ క్యాస్ట్ వడేరాజులు ఇప్పటికి కూడా టెన్ పర్సెంట్ కూడా ఈ డిగ్రీ దాకా పూర్తి చేసే పరిస్థితి ఈ రోజు లేదు. దానికి ముఖ్యమైన కారణం ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కలేకపోవటం. ఇప్పటికి కూడా ఆ కుల వృత్తిలో చేస్తా ఉన్న వాటిలో వచ్చే సంపాదనతో ముందుకి జీవనం సాగించలేకపోవటం. దాని నుంచి బయటికి రావాలి, ఇంకా ఆర్థికంగా రాజకీయంగా నిలదొక్కుకోవాలి, ఈ సమాజంలో ఒక పరిస్థితికి రావాలి అంటే మరీ ముఖ్యంగా ఒక రిప్రజెంటేషన్ అనేది కేవలం ఒక దగ్గరే కాదు, ముఖ్యంగా రాజకీయంగా రిప్రజెంటేషన్ అనేది వచ్చినప్పుడే ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది. దాంట్లో భాగంగా ఏదైతే ఈ మీటింగ్ సంబంధించి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారో, డిమాండ్స్ పెట్టారు డిమాండ్స్ పెట్టారో ఏదైతే ఎమ్మెల్యే సీట్లకు సంబంధించి ఎంపీ సీట్లకు సంబంధించి తప్పకుండా ఏ పార్టీ అయినా ఏ రాజకీయ పార్టీ అయినా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను, చేస్తుంది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాను. అలాగే ఎస్టీ రిజర్వేషన్ సంబంధించి రెండో డిమాండ్ పెట్టడం జరిగింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి పంపించాల్సిన అవసరం ఉందని పంపించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. కానీ ఇక్కడికి వచ్చి నేను వేరేగా మాట్లాడి మిమ్మల్ని తప్పుదోవ పట్టించాలని మాత్రం నా ఉద్దేశం కాదు. అయితే ఎస్టీకి సంబంధ ఎస్టీకి సంబంధించి దాంట్లో పెట్టాలి అంటే కనుక దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లోకి ఇది వస్తుందో రాదో అనేది ఒకసారి మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ట్రైబల్ దానిలోకి రావాలి, దానిలో చేర్చాలి అంటే అప్పుడు ఆ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఉన్న స్థితిగతులు, ఆ కమ్యూనిటీకి ఉన్న స్థితిగతులు బట్టి దాన్ని ఎప్పటికప్పుడు మారుస్తూ వచ్చారు. కాబట్టి ఆ స్థితిగతుల్లోకి వడ్డెరాసు వస్తారా లేదా అని ఒకసారి మీరు చూడాలి. ఎందుకంటే వారు సమాజం నుంచి, మామూలు సమాజం నుంచి కొద్దిగా దూరంగా ఉన్న వాళ్ళని ట్రైబల్స్ దానిలోకి చేర్చడం జరిగింది. మరి వడ్డెరాసు ఏమన్నా కులవృత్తి పరంగా సమాజంలో అన్ని విభాగాల్లో కూడా కలిసి తిరిగి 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 తిరిగేవారు కాబట్టి దాంట్లోకి వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని దాని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం ఆమోదించే పరిస్థితి ఉంటుంది.